వినాయకుడి ముందు గుంజీలు ఎందుకు తీస్తారో మీకు తెలుసా? ఒకసారి పార్వతీదేవి ఇంటికి విష్ణుమూర్తి వస్తారు. పార్వతీదేవి చాలా సంతోషించి అన్ని రకాల పిండి వంటలు చేస్తారు. మామయ్య వచ్చారనే ఆనందంలో వినాయకుడు విష్ణుమూర్తితో చాలా సరదాగా ఆడుకుంటూ ఉంటారు. అందరూ కలిసి మధ్యాహ్నం భోజనం చేసి కొన్ని కబుర్లు చెప్పుకొని విశ్రాంతి తీసుకుంటారు. విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని పక్కన పెట్టుకుని పడుకుంటారు. వినాయకుడు మాత్రం పడుకోకుండా ఆడుకుంటూ ఉంటారు. అందంగా మెరుస్తున్న ఆ సుదర్శన చక్రాన్ని చూసి, ఇది చూడడానికే ఇంత అందంగా ఉంది, తింటే ఇంకెంత బాగుంటుందో అని వినాయకుడు ఆ సుదర్శన చక్రాన్ని మింగి వేస్తాడు. కొంత సమయం గడిచిన తర్వాత విష్ణుమూర్తి బయలుదేరే సమయమున సుదర్శన చక్రం ఎక్కడుంది అని చూస్తారు. అది కనిపించకపోవడంతో ఎతుకుతారు. ఎంత వెతికినా దొరకదు. సుదర్శన ఎక్కడున్నావని పిలవగా వినాయకుడు బొజ్జలో నుంచి స్వామి నేనిక్కడున్నాను అని బదులిస్తాడు. వినాయకుడిని ఇమ్మంటే ఎంతసేపటికి ఇవ్వడు, ఆట పట్టిస్తాడు. అప్పుడు శివుడు విష్ణుమూర్తికి ఒక సలహా ఇస్తాడు. రెండు చెవులు పట్టుకుని గుంజీలు తీయమని. విష్ణుమూర్తి అలానే చేస్తారు. అది చూసిన వినాయకుడు పగలబడి నవ్వుతాడు. అలా సుదర్శనుడు బయటకు వస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి వినాయకుడికి ఒక వరం ఇస్తాడు. నిన్ను ప్రసన్నం చేసుకోవాలంటే నీ ముందు గుంజీలు తీయడం తప్పనిసరి అని. గుంజీలు తీయడం అనేది కేవలం ఒక దైవ కార్యం మాత్రమే కాదు, అది మన అహంకారాన్ని తగ్గించుకోవడానికి ఒక సాధనం. గుంజీలు తీసేటప్పుడు మన తల వంచుతాం. ఇది మనలోని అహంకారాన్ని, గర్వాన్ని వదిలిపెట్టి దైవానికి పూర్తిగా లొంగిపోవడాన్ని సూచిస్తుంది. ఈ చర్య ద్వారా మనసులో వినమ్రత, భక్తి పెరుగుతాయి. అంతేకాకుండా గుంజీలు తీయడం ఒక రకమైన శారీరక వ్యాయామం. ఇది మన మన శరీరంలో కండరాలను బలోపేతం చేస్తుంది. ముఖ్యంగా కాళ్ళ కండరాలు, వెన్ను కండరాలు బలపడతాయి. వినాయకుడి ముందు గుంజీలు తీయడం అనేది పౌరాణిక కథ, ఆధ్యాత్మిక వినమ్రత మరియు శారీరక మానసిక ఆరోగ్య ప్రయోజనాల సమ్మేళనం. ఇది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, మన సంస్కృతిలో ఒక లోతైన అర్థం ఉన్న ప్రక్రియ. మీకు వినాయకుడంటే ఇష్టమైతే ఒక లైక్ చేసి జై గణేశ అని కామెంట్ చేయడం మర్చిపోకండి.